Hi friends, welcome to my channel Manjula queen. ఇప్పుడు మనము తీగ వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. టమోటాలు 2, పచ్చిమిర్చి, పల్లీలు, వెల్లుల్లిపాయి. టమోటాలు ఒకటి మిక్సీకి పట్టుకోండి, ఒకటి తరిగి పెట్టుకోండి. వాటినన్నింటినీ మిక్సీ పట్టుకుందాము. మీకు కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే లేదు. మా ఇంట్లో అయితే తినరు, యాడ్ చేయడం లేదు. ఒక టమోటాని కట్ చేసి పెట్టుకుందాం. తరువాత తీగ వంకాయని మీకు కావాల్సిన సైజులో కట్ చేసి వాటిని బాగా శుభ్రం చేసుకుందాం. కడిగి శుభ్రం చేసుకున్న ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత స్టవ్ పై పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆవాలు కూడా యాడ్ చేసుకుందాము. అవి చిట్లాక ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. అవి బాగా వేగాక కరివేపాకుని ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాము. రెండు వేగాక టమోటా ముక్కల్ని, తరిగి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసుకోవాలి. బాగా ఫ్రై చేయాలి. టమోటా ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుందాము. ఒక 10 మినిట్స్ తర్వాత బాగా వేగిపోయిందండి. బాగా టమోటా ముక్కలు మెత్తగా వేగాయి. ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసుకుందాము. అది పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా వేయించుకున్న తరువాత ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. ధనియాల పొడి 1.5 స్పూన్ యాడ్ చేసుకుందాము. అంతా బాగా వేపాలి. తరువాత మనము ఇందులోకి ముక్కల్ని యాడ్ చేసుకుందాము. వాటిని బాగా మగ్గనివ్వాలి. ఒక 20 మినిట్స్ అయినా పడుతుంది. కావాలంటే మీరు ఇందులోకి కల్లుప్పు వేసుకోవచ్చు. మనం ఇంకా ఉప్పు వేయలేదు, ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. తరువాత ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుందాము. తరువాత 30 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అవుతుంది. అంతే, కర్రీ రెడీ అయిపోయిందండి. Thank you watching. Please subscribe.